శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం పంచాలమర్రిలో వెలసిన శ్రీ vayalachetlaGangamma దండుమారెమ్మ ఆలయంలో బుధవారం పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి బిక్క మాధవరెడ్డి చంద్రమ్మ దంపతులు, బిక్క వెంకటరమణారెడ్డి లక్ష్మీదేవమ్మ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించి గోపిదిన్ని కొత్తపల్లి కళాకారులచే భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో పంచాలమర్రి ఎస్సీ కాలనీలు, చెరువుముందర మేకలవారిపల్లి, కొత్తపల్లి, కంచందిన్నపల్లి, నలపరెడ్డి గారిపల్లి, ముట్రసింగన్ గారిపల్లి, గుండ్రూరు వారిపల్లి తదితర పల్లెల కళాకారులు, భక్తులు, గ్రామ పెద్దలు, ఆలయ అభివృద్ధి కమిటీ పాల్గొని విజయవంతం చేశారు.
మూషిక వాహనుడ మా బొజ్జ గణపయ్య, గంగమ్మ గౌరమ్మ గారాల పుత్రుడ, ముందు పూజలు నీకే అందుకో గణపయ్య. మూషిక వాహనుడ మా బొజ్జ గణపయ్య, గంగమ్మ గౌరమ్మ గారాల పుత్రుడ, ముందు పూజలు నీకే అందుకో గణపయ్య. స్వామి మారేడు నేరేడు భక్తితో మేము మురిపాగా తెస్తిమో గణపయ్య, పిండి వంటలు గణపయ్య, నీకు వండి తెచ్చామయ్య గణపయ్య. ఆ ఏటేట నవరాత్రి ఉత్సవాలున్న గణపన్న డప్పులు గలగలు మోత. శరణం శరణం శరణు గణేశ,
శరణం శరణం శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
ఓ షణ్ముఖ శంకర శరణు గణేశ, సంకటనాశన శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
ఓ సింధు కుమార శరణు గణేశ, శక్తి పుత్ర శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
ఓంకార గణపతి శరణు గణేశ, కన్నిమూల గణపతి శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
గజజలంబుకరు శరణు గణేశ, అఖిలాండ నాయక శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
పరమదయాల శరణు గణేశ, పార్వతి పుత్ర శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
ఓ విఘ్న వినాయక శరణు గణేశ, ఈశ్వర తనయ శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
శివ శివమూర్తి శరణు గణేశ, శ్రీ కుమారుడై శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం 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 శరణు గణేశ.
మూషిక వాహన శరణు గణేశ మోదక వస్త్ర శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
షణ్ముఖ సోదర శరణు గణేశ సంకటనాశన శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
శ్రీ రమారమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, శ్రీ గంగమ్మ తల్లి గోసారి గోవింద.